మన కూతురు, అన్న కూతురు, శాసన సభ్యురాలు మా పర్ణికమ్మ గారు, మరి ఈనాటి ముఖ్య వ్యక్తి, మనందరి మధ్య ఉన్న వ్యక్తి అన్న వంశన్న గారు, జిల్లా అధ్యక్షులు ప్రశాంత్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, అదే మాదిరిగా వేదిక ముందున్న పెద్దలందరూ, మా అన్న మదన్న గారు, అదే మదన్న జిఎం వంశన్నకు తెలిసి తెలియని నేను కొత్త కాదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మీరు ఎన్నిసార్లు బాధపడ్డా, ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డా, ఎన్ని కష్టాలు వచ్చినా రాష్ట్రంలో ఏ నాయకుడు ఎంపీ కూడా ఇంతమంది కార్యకర్తలు ఉండరు, ఇంతమంది కార్యకర్తలు శివకుమార్ రెడ్డి గారు ఉండి మీరు గెలిపించినందుకు మీరు ఎక్కడంటే మేము అక్కడ ఉన్నటువంటి ఈ కార్యకర్తలందరికీ కూడా, ఈ కార్యకర్తల పట్టు నుంచే, ఈ కార్యకర్తల దృఢ సంకల్పం నుంచే ఈరోజు మనం పర్ణికమ్మని సునాయాసంగా గెలిపించుకున్న మాట తెలియజేస్తున్నాం. ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, ఎన్నెన్ని రకాల అవమానపరిచిండ్రు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అవమానపరిచినా, ఎన్నిసార్లు కృంగతీసినా, ఎన్నెన్ని కోర్టు కేసులు వేసినా శివకుమార్ రెడ్డి గారు మీ అమ్మాయి మేమున్నాం, శివన్న సైన్యం ఉన్నాం. మీ అందరికీ కూడా, మీ అందరికీ కూడా శివన్న సైన్యంతో ముందుకు వచ్చిన మీ అందరికీ నిజంగా చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఇంత మంచి కార్యకర్తలు ఎక్కడ దొరకకపోవచ్చు అన్నమాట మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజమా కదా? ఎలక్షన్ పనిచేసినామేమో ఈ పక్క కాకుండా రేపు జరుగుతున్నాయి, మా నాయకులు ఎక్కడ పోతారు, మేము గెలిపించుకున్నామని ధైర్యంగా ఇంటికాడ ఉంటే ఎలక్షన్ పనిచేస్తే ముందు ముందే ఉంది దండలు శాలువాలు కట్టే కడతారు, అవునా కదా? కానీ ఎవరు ఎన్ని దండలు కప్పినా, ఎవరు ఎన్ని శాలువాలు కప్పినా శివకుమార్ రెడ్డి గారి మనసులో, పర్ణిక మనసులో మీరే ఉంటారన్న మాట ఇది నిజంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రేపు రాబోయే రోజులన్నీ మీవే. దానికి ఒక చిన్న పరీక్ష ఉంది మన దగ్గర. ఈసారి ఎమ్మెల్యే గెలుచుకుని మనందరం కూర్చోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ ఎనిమిది నెలలు మనకు అన్ని ఎలక్షన్స్ ఉంటాయి. ఈ ఎనిమిది నెలల్లో ఎక్కడ చూసినా మన ఎంపీ గెలవాలి, మన పిఎస్సీ అధ్యక్షులే గెలవాలి, మన సర్పంచ్లే గెలవాలి, మన ఎంపీలే కావాలి, మన జెడ్పీటీలు కావాలి. ఎందుకంటే ఈ దేశంలో బీదలు, బడుగులు, బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే పార్టీ, స్థానిక పీడిత ప్రజల గురించి ఆలోచన చేసే పార్టీ, పేదోనికి ఐదేళ్ళు నోట్లకు పోవాలని ఆలోచన చేసే పార్టీ ఏ పార్టీ అయినా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నమాట. మనం గెలవమంటే మన కాదు, పేదోని ఆకలి తీర్చేటువంటి స్థితిగతులు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. అందుకే కదా ఒక ప్రధానమంత్రి ముని మనవడు, ఒక ప్రధానమంత్రి కొడుకు, ఎండ కూడా తగని రాహుల్ గాంధీ గారు ఎక్కడెక్కడ కాలు పెడితే అక్కడెక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మక్తల్లో కాలు పెట్టింది మొదటగా మక్తల్ కాంగ్రెస్ గెలిచింది. నాన్పేట కాలు పెట్టి పాదయాత్ర చేస్తే నాన్పేట గెలిచింది. దేవరకద్ర గెలిచింది, పాలమూరు గెలిచింది, షాద్నగర్ గెలిచింది. ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఇప్పుడు మరో సెకండ్ పాదయాత్ర చేస్తూ ఆరు వేల కిలోమీటర్లు, మొత్తం పదివేల కిలోమీటర్లు ఎవరి కోసం నడుస్తా ఉన్నాడు? ఆయనకు అవసరమా? ఆయనకు ఎండ కూడా తగిలేకుంటది. కానీ ఎండలో బతికే పేదల కోసం ఈ దేశం విచ్ఛిన్నమైపోతా ఉంది. ఈ దేశాన్ని కలిపేటందుకు, ఈ దేశంలో ప్రేమ అనురాగాలని మళ్ళొకసారి కలిపే అందరినీ మనుషులుగా చూసేటందుకు కావాల్సినటువంటి అనివార్యమైన సందర్భంలో నేను మీకోసం ఉన్నా, నేను మీకోసం బయటకు వస్తా అని చెప్పి పదివేల కిలోమీటర్లు మన కోసం నడిచినటువంటి రాహుల్ గాంధీ గారికి మన అన్నను మన అన్నను గెలిపించుకొని ఎంపీగా అన్న ద్వారా రాహుల్ గాంధీ గారిని ఓటేసి ఈ దేశానికి ప్రధానమంత్రి చేసేటువంటి సంకల్పంలో భాగంగా మనకంతా ఒక మంచి అవకాశం దొరికింది. మనకంతా ఒక మంచి అవకాశం దొరికింది. ఏ వ్యక్తికైనా ఒక మంచి పని చేయాలన్నా కూడా సందర్భం రావాలి. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది మనకు. ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ పార్లమెంట్ లో ఇప్పటికే ఏడు నియోజకవర్గాల్లో మేము మెజార్టీ తీసుకొస్తామంటే మేము మెజార్టీ ఇష్టపడతా ఉన్నారు. ముందే ఇద్దరు కూడా తండ్రి కొడుకు శివకుమార్ గారు, వంశీచంద్ గారు ఇద్దరు చిచ్చా చిచ్చా అనుకున్నారు. ఇప్పుడు కొడుకు పెళ్లి అయితే అయిపోయింది, ఇప్పుడు తండ్రి పెళ్లి మిగిలింది. తండ్రి పెళ్లిని కొడుకే చేయాల్సిన అవసరం ఉందన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇది గౌరవానికి సంబంధించిన పరీక్ష. మనమంతా కూడా ఏ రాజ్యంలో అయితే ప్రజలు సుభిక్షంగా ఉంటారో, ఏ రాజ్యంలో అప్పుడప్పుడే ఇందిరమ్మ అనేది రోటీ కపడా మకాన్ అని, అప్పుడప్పుడే ఇందిరమ్మ అనేది గరీబీ హటావ్ అని, ఆ నినాదంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తున్న సందర్భంలో మీరందరూ ఆలోచన చేయాలి, మనమంతా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా మన కోసం పదివేల కిలోమీటర్లు నడిచిన వ్యక్తికి మనం ఏమైనా సహాయం చేస్తామంటే అదొక్కటే సహాయం, మనం పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టిన వంశాన్ని పెద్ద మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీ గారిని గెలిచే.